వర్షాకాల నేపథ్యంలో ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని శంషిగూడ ప్రభుత్వ పాఠశాలలో దోమల నివారణ భాగంగా జీహెచ్ఎంసీ ఎంటమాలజీ సిబ్బంది దోమకాటు ద్వారా వచ్చే వ్యాధులపైన విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ హాజరై ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని గురించి విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ఎంటమాలజీ సూపర్వైజర్ డి నరసింహులు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. మన ఇంటి ఆవరణలో ఎక్కువ రోజులు నీరు నిల్వ ఉండచో అట్టి నీరును తనిఖీ చేసి పారబోయాలని అన్నారు. అట్టి నీటిలో దోమలు గుడ్లు పెట్టి గుడ్ల నుండి దోమగా రూపాంతరం చెందడానికి వారం రోజుల సమయం పడుతుందని చెప్పారు. కాబట్టి ఈ వారం రోజుల లోపల ఆ దోమ యొక్క కాలచక్రాన్ని మనం బ్రేక్ చేసి దోమల ఉత్పత్తిని అరికట్టాలని సూచించారు. దోమకాటు ద్వారా వచ్చే వ్యాధులపైన అవగాహన సదస్సుకు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని, అదేవిధంగా ఉదయం ప్రతి ఇంటికి వెళ్లి నీటి నిల్వలను తనిఖీ చేసే ఎంటమాలజీ సిబ్బందికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కార్పొరేటర్ తెలియజేశారు. కార్యక్రమంలో పాఠశాల high school H M Narasimhulu, primary school H M Sundararao, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఎంటమాలజీ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హై స్కూల్ మన హెడ్ మాస్టర్ గారికి, ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ టీచర్స్కు, జిహెచ్ఎంసి సిబ్బందికి, పిల్లలకు అందరికీ నమస్కారం. ఈరోజు దోమల గురించి మన జిహెచ్ఎంసి సూపర్వైజర్ నరసింహ గారు చెప్పినట్టు మీరందరూ కూడా మీ ఇంటి దగ్గర కూడా శుభ్రంగా కొబ్బరి బొండ కానీ, టైర్స్లో కానీ అక్కడక్కడ వాటర్ ఉండి ఇవి ఇవన్నీ కూడా మన నరసింహ గారు కూడా చెప్పడం జరిగింది. మీరు మీ ఇంటి దగ్గర శుభ్రంగా ఉంచుకొని మన సార్ చెప్పినట్టు, సార్ వచ్చినందుకు చాలా సంతోషం హెడ్ మాస్టర్గా. ఎందుకంటే అన్నం వండితే ఒక మెతుకు ఉడికిందా లేదా చూస్తా అన్నట్టు సార్ కూడా ఆయన చెప్పే మాటలను బట్టి చెప్తున్నా, మనకు మంచి హెడ్ మాస్టర్ గారు వచ్చారు. ఎందుకంటే ఆయన చెప్పిన మాటలు నాకు చాలా బాగా అనిపించినాయి. మీరు టీచర్స్ అందరు కూడా మా ఇక్కడ మా ఎల్లమ్మ బండ వన్ ట్వంటీ ఫోర్ డివిజన్ నుంచి కొంచెం గరీబ్ వాళ్ళు ఉంటారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఒక రకరకాలుగా ఉంటారు, రకరకాల ఇబ్బందులు కూడా పెడుతుంటారు. మీరు ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా వీళ్ళందరినీ కూడా ఓ సిస్టమేటిక్గా, ఇంతకుముందు కూడా వచ్చిన టీచర్స్ కూడా చాలా బాగా చెప్పి ఎప్పుడు నేను ఏది చెప్పినా కానీ కాదని లేరు. వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్ అయిన టీచర్స్ కూడా అందరు కూడా ధన్యవాదాలు.
మన తల్లిదండ్రులకు కూడా అంటే కూడా దేవుని కంటే ఎక్కువ కూడా మనకు గురువులు అంటే టీచర్సే. వాళ్ళు మనం చెప్పిన మంచి మాటలు, చదువు ఇవన్నీ నేర్పించి వాళ్ళు మనను ఒక పెద్ద ఆఫీసర్లను, పోలీస్ ఇన్స్పెక్టర్లను, టీచర్స్లను, రాజకీయ అందరు తీర్చిదిద్దేది టీచర్సే. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా బాగా మన గవర్నమెంట్ స్కూల్ కూడా టెన్త్ క్లాస్ అవన్నీ కూడా మంచిగా పాస్ అవుతున్నారు. టీచర్లు కూడా మంచిగా చెప్తున్నారు, సవలతులు కూడా బాగుంటున్నాయి. మన హెడ్ మాస్టర్ గారు కొన్ని నన్ను అడిగిండు, ఒక మీటింగ్ హాల్ కావాలి పైన అని చెప్పిండు. తర్వాత బాత్రూమ్లు బాగలేవని చెప్పిండు. కొంతమంది టీచర్స్ కూడా తక్కువ ఉన్నారంట, హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఏదో కొన్ని సబ్జెక్టులకు తక్కువ ఉన్నారు అని చెప్పిండు. ఇవన్నీ కూడా నేను ఎవరినో డోనర్ని డోనర్ని మాట్లాడి త్వరలోనే బాత్రూమ్లు చేసేటట్టు చూస్తాం. ఇంతకుముందు కూడా ఈ గ్రౌండ్ ఎట్లుండేనో కొన్ని వందల ట్రిప్పుల మట్టి పోపేయడం కూడా జరిగింది. నేను దయచేసి మీరు కొత్తగా కొంతమంది టీచర్ వచ్చారు కాబట్టి చెప్తున్నా, మీరందరు దయతోటి మా పిల్లలు మంచిగా చదువుకొని మీరు మంచి తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈ దోమల గురించి మన నరసింహం గారు చాలా బాగా చెప్పారు. మీరు కూడా ఆయన చెప్పిన పద్ధతిలో కూడా నడిచి మనం అందరం కూడా శుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటూ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ వెనకాల క్లీన్ చేయాలని చెప్పారు. రేపే గ్యాంగ్ వార్ పెట్టి మొత్తం నేను జీజీఎస్సీ సిబ్బందితో కూడా క్లీన్ చేపిస్తా. మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు మీరు అందరూ కూడా బాగా చదువుకొని మన ఎల్లమ్మ బండకు మా one twenty four division Alwyn కాలనీకి మంచి పేరు తేవాలని కోరుకుంటూ, టీచర్స్ అందుకు మా పిల్లలందరినీ కూడా బాగా చదివించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, నమస్తే.